ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపన్న పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి వీటిగా కాకుండా అందుకని నేను చెప్తున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో కాల్సర్ప దోషం అంటుంటారు కానీ కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకే ఇది ఎక్కడా లేదు పరాసరా తీట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలు అంటే మూడో నాలుగవది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్డ్గా నేను చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను లగ్నము తులారాశి తులవారి గనక చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పంచమాధిపతి ఎవరైతే ఉన్నారో శనవుతాడు మీకు ఆయన చతుర్థాధిపత్యం కూడా ఉంది ఎందుకు చెప్తున్నా అంటే మాట మీ లగ్నానికి అధిపతి శుక్రుడు అవుతాడండి లగ్నపంచమవాగ్యాధిపతి ఎప్పుడు కూడా ప్రొటెక్ట్ చేస్తుంటాయి ఆ జాతకుని జాతకుని ప్రొటెక్ట్ చేసే అందుకే సర్వే త్రికోణ నేతారో గ్రహాహ శుభఫల ఫలపరదాహ అని చెప్పి చెప్పడం జరిగింది అయితే ఈ ప్రొటెక్ట్ చేసేటువంటి వాటి మూలంగా ఏమవుతుంటుంది ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే మీ లగ్నాధిపతి కనుక శుక్రుడు సర్పదోషంలో పడ్డాడు అంటే కేతుతో కలవడము లేకపోతే పాపగ్రహాల మధ్య అంటే శని కుజ బుధ కుజ పడ్డప్పుడు దిస్ ఇస్ అల్ సర్పదోష దీనికి ఇంకొంత రాహుకేతులు కనెక్ట్ అయితే ఇంకా తీవ్రంగా ఉంటుంది అప్పుడు ఏమవుతుంది అంటే యాన్స్టస్ ప్రాపర్టీ నేను మందిని చూశాను తాతగా రాస్తా అండి దానికోసం నేను కోటిచుడు అంటాడు జీవితం అంతా కోటిచుడు తిరగడం అయిపోతుంది ఎప్పుడో మొసలైపోయే వస్తుంది అప్పుడు ఏం చేసుకుంటాడు మనిషి అందుకని ఏంటి పూర్వీకుడు ఆస్తున్న విషయంలో పూర్వజన్మలో ఎక్కడో దోషం జరిగింది అందుకని అది ఇలా వెంటాడుతూ ఉంటుంది కొంతమంది నేను చాలా మంది చూశాను వందల ఎకరాలు పేరుకి అవును నాకు వంద ఎకరాలు ఉంది అంటాడు కోటి చూడు తిరుగుతూనే ఉంటాడు ఇరవై ముప్పై ఏళ్ళు అది ఒక ముందు ఒక సాగర్ అది ముందుకి దాంట్లో ఏం పండించుకొని ఇట్లాంటివన్నీ ఇస్తూ ఉంటుంది అంటే పూర్వీకులు ఆస్తు లేకపోతే యాక్సిడెంట్ అవ్వడం కొంతమంది పెద్ద యాక్సిడెంట్ అయ్యి మంచాన పడుతూ ఉంటాడు అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే చాలా సింపుల్గా తగ్గించుకోవచ్చు అండి ఏం భయపడాల్సిన పని లేదు వీటిలో చాలా సింపుల్గా ఏమీ లేదు చక్కగా మీరు శుక్రుడు ఏ గ్రహాల ద్వారా ఇబ్బంది పడ్డాడో ఆ గ్రహాలకు సంబంధించిన దీపారాధన చేయండి చాలు లేదు చక్కగా అమ్మవారి వెళ్ళి ఆ నిత్యము పారాయణం చేసుకోండి లేకపోతే వినండి సింపుల్ ఏమీ లేదు సింపుల్ క్లియర్ అయిపోతుంది సర్పగ్రహాల దగ్గర అంటే స్టేషన్ దగ్గరికి వెళ్ళి చేసుకోండి ఇక దోషాలు శని ద్వారా మాతృదోషము శని చంద్రుల ద్వారా మాతృదోషము పితృదోషం బుధ రవుల ద్వారా ఏర్పడుతుంది మీకు శుభగ్రహమైనా పాపగ్రహమైనా పాడైతే అది ఇచ్చే రిజల్టే అది గుర్తుపెట్టుకోండి బుధుడు మనకి ఎందుకు మీకు అందుకనే మీకు స్టార్టింగ్ స్టార్టింగ్లో సార్వత్రికోణనైతారో అన్న ఎందుకంటే వాళ్ళు శివులే అయినప్పటికీ కూడా మంది అందుకుంటారు ఏమండి నాకు తులాలగ్న జాతకము శనిదశ వచ్చింది మంచిది కదా సిద్ధ పంచమాధిపతి శుక్రదశ వచ్చింది లగ్నాధిపతి కదా భాగ్యాధిపతి అయినటువంటి బుధ మహా దశ వచ్చింది భాగ్య వ్యయాధిపతి నాకేంటి అద్భుతం అనుకుంటారు కాదు అది బాగుంటేనే అద్భుతం ఎలా అయితే ఇంట్లో పిల్లవాడే కానీ వ్యసనబరుడు అయ్యాడు వాడు ఇంట్లో డబ్బులు కూడా పట్టుకెళ్ళిపోయి అమ్మేసుకొని తాగడానికి ప్యాకాటలకి కాజినోల్కి బెట్టింగ్లు పెట్టేస్తాడు ఇంట్లో వాడేగా సొంత రక్త సంబంధికుడేగా అలాగే మనకి లగ్నం నుంచి షుగులు కనుక పాడైతే సొంత వాళ్ళ ద్వారానే ఇబ్బంది వస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి బయట వాళ్ళ వల్ల రాదు ఇప్పుడు మాతృదోషం ఏమవుతుందంటే తల్లి వల్లే తల్లి మూలంగా కొంత కెరీర్ లాభాలు రావాల్సినవి పోగొట్టుకుంటుంటాడు ఉంటాడు అంటే పూర్వజన్లలో తల్లికి ఏదో ఇబ్బంది పెట్టాడు ఇప్పుడేంటి శని ఏ గ్రహాల ద్వారా పాడైందో చూసుకొని వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి సింపుల్ క్లియర్ అయిపోతుంది పితృదోషం బుధుడు పాడయ్యాడు తండ్రి నుంచి రావాల్సిన ఆస్తి ఇవ్వకుండా ఆయన ఇబ్బంది పెడుతూ ఉంటాడు ఏమనంటారా నేను ఇవ్వనురా నువ్వు మంచోడువి కాదు నువ్వు అమ్మేస్తావు ఏదో లాజిక్ చెప్తా ఉంటారు అది అర్థం కాదు ఏంట్రా బాబు నేను ఏదో బిజినెస్ చేశాను నిజమే పోగొట్టుకున్నాను కానీ నాన్న నాకు ఇవ్వట్లేదు అనిపిస్తూ ఉంటుంది సో ఇవన్నీ ఏంటండి చాలా సింపుల్గా పితృదేవత ఆరాధన చేసుకోండి విష్ణు సహస్రనామాలు వినండి బుధుడు స్ట్రాంగ్ అయితే మీ జాతకానికి తగ్గుతుంది అదేవిధంగా ఇది బుధుడు స్ట్రాంగ్ అయితే కనుక మీకు దేవతా శాపాలు కూడా తొలగుతాయి అలాగే మరొక విషయం ఏంటంటే వీటితో పాటు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం బుధుడు ఒకటి స్ట్రాంగ్ చేసుకోవాలి రెండవది ఇక్కడ ఎవరికైనా కానీ ఈ శాపాల్లో ప్రధానంగా ఒక్కోసారి చూడండి శాపం ఉంటుంది అది ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా లేడీస్కి వచ్చిందనుకోండి తులాలగ్నంలో స్త్రీ శాపానికి అప్పుడు వాళ్ళకి గైనికల్ ఇష్యూస్ ఎక్కువగా నేను చూశాను ఎందుకంటే వన్ అండ్ ఎయిత్ తలాంటిగా సీక్రెట్ ఆర్గన్స్ విషయంలో ఇబ్బంది వస్తూ ఉంటుంది పురుషుడైతే సీక్రెట్ ఆర్గన్స్ లేకపోతే ఏదో హెల్త్ ఇష్యూ ఉందండి కానీ బయటపడట్లేదు ఇలాంటివి ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి వీటన్నిటికీ కూడా మీరు కాళీ ఆరాధన దుర్గా ఆరాధన చేసుకున్నట్లయితే కాలభైరవుడి యొక్క నామస్మరణ కొంతమంది కూడా చేస్తారు తప్పేం లేదు చేసుకోవచ్చు అన్ని విధాలు బాగుంటుంది మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు విన్నా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవరికి అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీప ఆహారాధన చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అనుకుంటాం అంటే మీకు కాలం అనుకూలించట్లేదు దాన్ని కాల సర్పదోషం అంటారు అయితే ఈ కాల సర్పదోషము దేనికి అందరూ అనుకునేది పుట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పడానికి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితి మనకు చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు మీ ఒక్కరికని కాదు కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ వచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవన్నీ మరి సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఏర్చపడేవాడు మనం అంటే నచ్చనివాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మన మీద ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమ గంధం చేయడం లేదండి మేము బాగా సంపన్న పనుల మాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మనం ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటారు ఒక్కోసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడము లేకపోతే వీడి ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికే వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఆ ఫీల్ అవుతున్నాయి అందరికీ ఇచ్చా నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటవుతుందంటే అవుతుంది అంటే మాతృపితృదోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటుంది పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి వలన ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ పైకి చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి శ్రీ మాత్రమే నమ్మ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేనేదో పూర్వ జన్మంలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నవల బాధపడి ఉంటుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ అంటుంటే గొడవ వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రికోడు అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉండదు అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమో దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తిర చూస్తేనేమో పిల్లలేమో అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు అలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి గా నేను ఇందాక చెప్పినట్టుగా పిత్ నిత్య పి పితృదర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు అంటే వాళ్ళ కోసం స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కలిపిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉంటుందో అదంతా అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపం వల్ల అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవత సంబంధించినటువంటి విషయంలో కొన్ని మంచి ఉండి కొన్ని డిపార్ట్మెంట్స్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసేస్తుంది గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరు ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది భరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలు నరకం అనుభవిస్తారట గాయత్రి భూ భూదానం అంటే అంత ఈజీ కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి చిన్న చిన్న దానం లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అంత ఈజీ కాదు కాబట్టి దీనికి మరేమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీశాపం ఏమీ లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమీ అర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమందికి మరి దీనికి ఏమిటండి శ్రీమాత్రే నమ ఇస్ బెస్ట్ రెమెడీ అది వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషమైంది అక్కడ శుక్రుడు కారకుడు కాబట్టి మంది వస్తుంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రేయ నమహతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ బద్ద మాంగళ్య సూతల సూద కందరాయ నమ ఒక్కొక్కసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వర అంకస్త శివాస్వాధీనం వల్ల బాయ్ నమ లేదంటే అప్పులున్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పుడైపోయి చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయి నమ ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి ఓం సంపత్కరి సమారూఢ సింధుర బ్రజసేవితాయే సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరేవో నాకు డబ్బులు లేవు అమ్మో నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలని వస్తాయి